అండి అందరు నమస్కారం. Welcome back to our YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్ లబ్ధిదారులకు అనేది గుడ్ న్యూస్ అయితే తేవడం అయితే జరిగింది. సో అలాగే పెన్షన్లకు సంబంధించిన మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో నిన్నటి వరకు ఇన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. సో ఏదైతే మరి ఈరోజు కొన్ని జిల్లాల వారికి మాత్రమే, ఓన్లీ కొన్ని జిల్లాల వారికి మాత్రమే, అన్ని జిల్లాలకు కాకుండా కొన్ని జిల్లాల వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు అనేది, ఆసరా పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈరోజు 2 గంటలకి మనకైతే ఎవరైతే పెన్షన్ అకౌంట్ల వారీగా తీసుకుంటున్నారో సో అకౌంట్లో పడడానికైతే 2 గంటలకు ఇన్ని జిల్లాల వారికి ఇంతమంది పెన్షన్ లబ్ధిదారులకి ఎన్ని పైసలు, 4000 లేదా 6000 లేకపోతే 2000 రూపాయల ఎన్ని డబ్బులు అనేది జమ చేస్తున్న దానిపై కీలక అప్డేట్ అనేది మనకైతే అప్డేట్ అనేది ప్రభుత్వం నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది తీసుకొని మేము ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క మనకైతే ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లో పడాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను, అయితే మీకైతే అందిస్తుంటాను. సో అలాగే మనకైతే ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది చాలా వరకు అయితే రద్దు చేస్తున్న విషయం మీకు తెలిసిందే. సో ఒకవేళ మీ పెన్షన్ అనేది రద్దు చేయడం లేదా మీ పెన్షన్ అనేది కొట్టివేయడం లేదా మీ పెన్షన్ అనేది ఆపివేయడం, అది ఆపి జరిగిందని ఎలా తెలుసుకోవాలని కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. పింఛన్లు అనేవి చాలామంది డూప్లికేట్ పింఛన్లు తీసుకున్నారు కాబట్టి, డబుల్ డబుల్ పింఛన్లు తీసుకుంటున్నారు కాబట్టి, సో అటువంటి వారి పింఛన్లు కట్ చేస్తామని చెప్పిన ప్రభుత్వం మీ పింఛన్లు ఉన్నాయా, మరి నడుస్తున్నాయా లేదా కట్ చేసిరా అని ఎలా తెలుసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇటువంటి అప్డేట్స్ మీకు మరి రోజు రావాలనుకుంటే ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ అందిస్తుంటాను. సో అప్డేట్స్ ఖచ్చితంగా మేము కావాలనుకుంటే మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అనేది మనమైతే వీడియోని అయితే అందిస్తుంటాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అలాగే చిన్న లైక్ అనేది వీడియోకి అయితే చేయండి. సో లైక్ చేసినట్టయితే మనమైతే వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, సో ఏదైతే కొత్తగా మనకైతే ఆసరా పెన్షన్ దరఖాస్తు చేసుకొని ఇప్పటివరకు చేయూత పెన్షన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఏదైతే ఆసరా పెన్షన్ని మరియు చేయూత పింఛన్గా మారుస్తామన్న ప్రభుత్వం, సో దీనిపైన స్పష్టత రానవుతుంది. సో మనకైతే ఆసరా పింఛన్ని చేయూత పింఛన్గా మార్చి, సో ఏదైతే కొత్త పింఛన్లు ఇస్తామన్న హామీ ప్రకారం మనకి ఈ నెలలో కూడా ఏదైతే జూలై నెలలో మరియు జూన్ నెలలో చాలామంది పింఛన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. సో 2 నెలల పింఛన్లు అనేది కలుపుకొని మనకి ఈ నెలలో ఇస్తారా లేదా అన్న దానిపై కూడా మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. సో మనమైతే వీడియోలోకి వెళ్ళినట్టయితే, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే వికలాంగులకు 6,000, వృద్ధులకు 6,000 మరియు వృద్ధులకు 4000 మరియు బీడీల పింఛన్ వారికి 4000, మహిళలకు 2500 రూపాయలని ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి లేదని అయితే మనకి ప్రతిపక్ష నేతలు అయితే ఆరోపించడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు మనకైతే ప్రభుత్వం వచ్చి 9 నెలలు గడుస్తున్నప్పటికీ, 8 నెలలు గడుస్తున్నప్పటికీ ఈ కొత్త పెన్షన్ల పైన అయితే ఎటువంటి మనకైతే టాపిక్ అనేది ఎత్తలేకపోవడం అయితే జరిగింది. సో ప్రభుత్వం నుంచి. సో ఈ నెల కూడా మనకైతే ఏదైతే పాత పింఛన్లు 4000 రూపాయలు, 2000 రూపాయలు మనకైతే ఆసరా పింఛన్లు జమ చేస్తున్నారో, సో అదే పింఛన్లు ఈ నెల కూడా జూలై నెల పింఛన్లు అనేది మనకైతే ఈ ఆగస్టులో మనకైతే పంచుతున్నాం అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఇంతకుముందు ఇస్తున్న 4000 రూపాయలు మరి 2000 రూపాయలు ఏదైతే అకౌంట్ల వారీగా ఈ పెన్షన్ లబ్ధిదారులకు పంపించడం అయితే జరిగిందో, సో అదేవిధంగా ఈ నెలలో కూడా మనకైతే అదే పథకాన్ని అయితే అదే మనకైతే పాత పింఛన్లను అనేది జమ చేస్తామని అయితే నివేదికనైతే ప్రభుత్వం నుంచి మనకైతే జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకైతే సిరిసిల్ల మరియు ఇతర జిల్లాలకు సంబంధించిన ఏదైతే నాగర్ కర్నూలు మరియు మనైతే నల్గొండ ఇటువంటి జిల్లాల వారికి, ఖమ్మం, కరీంనగర్ మరియు ఇటువంటి జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో సుమారుగా ఈరోజు మనకైతే 8 నుంచి 12 జిల్లాల వారికి, 8 నుంచి 12 జిల్లాల వారికి ఏదైతే మెదక్ డిస్టిక్ మరియు కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ మరియు సిరిసిల్ల మరియు ఆదిలాబాద్, నల్గొండ, కరీంనగర్ ఇటువంటి జిల్లాల వారికి 15 మరి 8 నుంచి 12 జిల్లాల వారికి అకౌంట్లలో ఎవరైతే పింఛన్ డబ్బులు అయితే పడతాయో నెల నెలకి, సో అటువంటి వారికి ఈ పింఛన్ డబ్బులు అనేది ఈరోజు అయితే మనకు 2 గంటల సమయంకి అయితే అకౌంట్లకి మనకైతే డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే ప్రభుత్వం నుంచి అయితే టాపిక్ అనేది న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో అలాగే ఈ పెన్షన్ డబ్బులు ఒకవేళ మనకైతే పెన్షన్ డబ్బులు చాలామందికి కట్ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పిన విషయం తెలిసిందే. సో మీ పెన్షన్లు లేకపోతే మీ పెన్షన్లు మరియు కరెక్టే ఉన్నాయా లేదంటే మీ పెన్షన్లు అనేది రద్దు చేయడం జరిగిందా అని ఎలా తెలుసుకోవాలంటే మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి అయితే మీ దగ్గర ఉన్న మరియు ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్ళి అయితే మీ పెన్షన్లు అనేది అర్హులై ఉన్నారా లేదా, మీ పెన్షన్లు అనేది రద్దు అయిందా లేదా అని అక్కడ ఆఫీసర్కి లేదా అధికారులను అడిగినట్టయితే మీ బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసి నెల నెల ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేయించుకున్నారో నేషనల్ పేమెంట్ మరియు ప్రభుత్వం నుంచి అయితే వచ్చే అదైతే ఒకటి ఉంటుంది ఎన్పిసిఐ లింక్ ద్వారా. సో అక్కడికి వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినట్టయితే మీ కార్యాలయంలోకి వెళ్ళినట్టయితే సో ఒకరు అడిగితే ప్రభుత్వం నుంచి వచ్చే నెల నెల పింఛన్లు ఎన్ని పింఛన్లు తీసుకుంటున్నారా అన్న దానిపై వాళ్ళైతే చెక్ చేసి మీరైతే పింఛన్లు తీసుకోవడానికి అర్హులా కాదని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో అలాగే మీ పింఛన్లు అనేది కట్ చేసిరా కట్ చేయలేరా అని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో నేరుగా ఈ డబ్బులు అనేది మీ అకౌంట్లోకి రావాలంటే ఖచ్చితంగా ఏదైతే ప్రతి వీడియోలో చెప్తున్నానో మీరైతే ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకొని ఉండండి, ఈకేవైసీ చేయించుకొని అయితే ఉండండి. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 8 నుంచి 10 జిల్లాల వారికి, 12 జిల్లాల వారికి మధ్యాహ్నం 2 గంటల సమయంకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో పెట్టడం అయితే జరుగుతుంది. మనకైతే చూసినట్టయితే మనకైతే పెన్షన్ డబ్బులు అనేది ఈరోజు మనకైతే ఈ 2 గంటల సమయంకి అయితే ఈ డబ్బులను అనేది జమ చేస్తామని అయితే ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఇక్కడ చూసినట్టయితే ఏదైతే పెన్షన్లు అనేది రికవర్ చేస్తామన్న దానిపై ప్రభుత్వం మళ్ళీ పెన్షన్ రికవర్ల పైన వెనుకంజ వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే పెన్షన్ల కోసం ఎటువంటి ఎన్పిసి లింక్ ఈకేవైసీ అప్డేట్ చేయించుకోలేరో ఖచ్చితంగా అటువంటి వారైతే ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఖచ్చితంగా ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా మీ ఖాతాను అనేది, మీ ఆధార్ కార్డుని, మీ బ్యాంక్ అకౌంట్ని కరెక్ట్గా ఉంచాలని అయితే ప్రభుత్వం అయితే సూచిస్తుంది. స్ట్రిక్ట్గానైతే పింఛన్ల పైన అయితే ప్రభుత్వం అయితే అధికారం చెలాయించాలని చూడడం అయితే జరుగుతుంది. సో ఏదైతే డూప్లికేట్ పింఛన్ తీసుకుంటున్నారో సో అటువంటి వారి మీద వేట పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా వచ్చే నెల నుంచి సెప్టెంబర్లో అయితే కొత్త పింఛన్లు ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో అప్పటి వరకు జూలై నెలలో, జూన్ నెలలో పింఛన్లు ఎవరైతే కట్ అయినాయో సో కట్ అయిన పింఛన్ వారి పింఛన్లు కలుపుకొని ఈ పాత పింఛన్లే సో ఈ నెలలో మనకైతే ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉందని అయితే చెప్పవచ్చు. సో మనకైతే రానున్న 5 రోజులలో అయితే కట్ అయిన పింఛన్లు పాత పింఛన్లు కలుపుకొని ఈ నెలలో ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే డూప్లికేట్ పింఛన్లు డబుల్ డబుల్ తీసుకుంటున్నారో సో అటువంటి వారి పింఛన్లు కూడా కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం నుంచి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పెన్షన్ల పైన అయితే స్ట్రిక్ట్గా వార్నింగ్ అయితే తీసుకొని అధికారులకు మనకైతే హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. జీవన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ పింఛన్ మనకైతే డబ్బుల పైన మనైతే స్ట్రిక్ట్గానైతే వ్యవహరించాలని, ఎవరైతే డూప్లికేట్ పింఛన్లు ఎటువంటి వికలాంగుల పొజిషన్లు లేకున్నా వికలాంగుల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారికి ఆ వికలాంగుల పింఛన్ అనేది కట్ చేయడానికైతే అర్హులైతే చేయాలని చెప్పడం అయితే జరిగింది. సో ఈ పింఛన్లకు సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. వీడియోని ఉంటే లైక్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.